ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేసేందుకు అధికార ప్రభుత్వం చేస్తున్న కుట్ర ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ S E C సభ్యులు కొడవలూరు భక్తవత్సల రెడ్డి అన్నారు. వాకాడు గ్రామంలోని నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి సేవాక్షేత్రంలో వైసీపీ ప్రజా ఉద్యమం పోస్టర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు ఆవిష్కరించారు.
తిరుపతి జిల్లా వాకాడు మండల కేంద్రంలోని నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి సేవాక్షేత్రం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఈసి సభ్యులు కొడవలూరు భక్తవత్సలరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ మండల అధ్యక్షులు ఏనుగు సుధాకర్ నాయుడు అధ్యక్షతన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునేందుకు వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకుని గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేసి వాటిలో ఐదు పూర్తి చేసి మిగిలిన వాటికి నిర్మాణాలు చేపట్టారని చెప్పారు. అయితే వాటిని ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటీకరణ చేసే దిశగా చేస్తున్నారని, వాటిని అడ్డుకునే దిశగా వైసీపీ ముందుకొచ్చి రాష్ట్ర ప్రజల చేత కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గూడూరులో ర్యాలీ నిర్వహిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాకాటి జనార్దన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, గూడూరు వెంకటేశ్వర రెడ్డి, గూడూరు సుధాకర్ రెడ్డి, మధురెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక ధ్యేయంగా పెట్టుకొని, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులను, పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఆయన స్థాపించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక కార్యక్రమానికి వ్యతిరేకంగా ఈనాడు రాష్ట్ర వ్యాప్త ఉద్యమం జరుగుతూ ఉంది. కోటి సంతకాల సేకరణ కూడా చేపట్టడం జరిగింది పార్టీ ఆధ్వర్యంలో. అందులో భాగంగా ఇరవై ఎనిమిదవ తేదీ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు ప్రతి మండల స్థాయిలో, మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వాకాడు మండలంలో జరిగినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానులందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఈ రాష్ట్రంలో వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు వచ్చినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం.
ఈ రాష్ట్రంలో నాడు నేడు అనేటువంటి కార్యక్రమం ద్వారా పాడుపడిపోయినటువంటి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, ఏరియా ఆసుపత్రులను, జిల్లా ఆసుపత్రులను వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పునర్నిర్మాణం చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. మనం మన కళ్ళతో చూసాం. ఒక్క వాకాడు హాస్పిటల్ ఈరోజు చూస్తే ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు అధునాతనమైనటువంటి వసతులతో, అన్ని హంగులతో ఈరోజు హాస్పిటల్ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు వందలాది మంది పేద ప్రజలు హాస్పిటల్ ఉపయోగించుకుంటూ ఉన్నారు. గతంలో వాకాడు హాస్పిటల్కి పోవాలంటేనే సరైనటువంటి వసతి సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ సహకారంతో వాకాడులో ఇటువంటి వైద్యశాలను ఏర్పాటు చేసినందువల్లే ఈరోజు ఒక్క వాకాడులోనే కాకుండా వాకాడు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాల ప్రజలు ఈరోజు వైద్య సౌకర్యాలను పొందుతూ ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఒక్క వాకాడుకి పరిమితం కాదు. ఒక్క వాకాడు మండలంలో ఉండేటువంటి నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకే పది కోట్ల రూపాయలు మంజూరు చేశాడు. ఈ విధంగా నాడు నేడు అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రభుత్వ వైద్యశాలలకు కావాల్సినటువంటి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయడం, అంతేకాకుండా గ్రామ స్థాయిలో ఈ నూట ఎనిమిది నూట నాలుగు సర్వీసులను చాలా గొప్పగా నడిపేటువంటి కార్యక్రమం, అంతేకాకుండా ఆరోగ్య సురక్ష అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో వైద్య శిబిరాలు పెట్టి ప్రతి పేదవాడికి కావాల్సినటువంటి అన్ని పరీక్షలు నిర్వహించి పేదవాడు ఏదన్నా అనారోగ్యానికి గురై ఉంటే అక్కడ కావాల్సినటువంటి ప్రాథమికంగా కావాల్సినటువంటి అనేక వంద రకాల మందులను తీసుకొని వచ్చి వాళ్ళకి మందులు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఆ విధంగా కాకుండా ఏదైనా పెద్ద జబ్బు వచ్చి వాళ్ళు ఏదైనా పెద్ద హాస్పిటల్లో వైద్య సౌకర్యం కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వైద్య అధికారుల ద్వారా వాళ్ళకి పూర్తి స్థాయిలో ఉచితంగా వైద్య సౌకర్యాన్ని కల్పించేటువంటి ఏర్పాటు చేయడం మీకు అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజానీకం ఏదైనా పెద్ద జబ్బును పడితే ప్రాణం పోయేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి గొప్ప ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి లక్షలాది రూపాయలు ఖర్చు అయినా సరే పేదవాడికి కూడా ఒక గుండె జబ్బో, ఒక లివర్ జబ్బో, ఒక కిడ్నీ జబ్బో వస్తే కార్పొరేట్ హాస్పిటల్లో కోటీశ్వరులకు ధీటుగా వైద్యం సౌకర్యం చేయించుకునే దానికి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ఉపయోగపెడితే దాన్ని మరింత ముందుకు తీసుకుపోయాడు, నాలుగు అడుగులు ముందుకు తీసుకుపోయాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారి హయాంలో లేనటువంటి అనేక జబ్బులకు కూడా దాదాపు మూడు వందల సేవలు, మూడు వేల జబ్బులకు కావాల్సినటువంటి ఈ యొక్క వైద్య ఖర్చులను మొత్తం ఆరోగ్యశ్రీకి చేర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాదు, ఒక రోగి హాస్పిటల్లో ఉంటే ఆయనకు తోడుగా వారి కుటుంబ సభ్యులు ఒకరు ఉంటే, వాళ్ళు పేదవాళ్ళైతే, వాళ్ళు కూలీనాలే చేసుకునేటువంటి జీవించే వాళ్ళైతే వాళ్ళ భృతి పోతుందని ఆరోగ్య అసరా అనేటువంటి కార్యక్రమం ఒకటి పెట్టి పేదవాడు వైద్యానికి పోతే ఆయనకు తోడుగా ఉండేటువంటి వాడికి కూడా కొంత డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఈ విధంగా వైద్య రంగంలో అనేక సంస్కరణలు చేసి పేదవాడు కూడా గొప్పగా వైద్య వసతి పొందాలని ఆలోచన చేసినటువంటి గొప్ప రాజకీయ పరిజ్ఞానంతో ముందుకు పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మనందరికీ తెలుసు, ఎప్పుడో డెబ్బై ఐదు సంవత్సరాల ముందు ఈ దేశానికి స్వతంత్రం వస్తే ఈ దేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు సమ సమాజ స్థాపన కోసం ఆయన వేసినటువంటి పునాదుల మీద నడుస్తున్నటువంటి ఈ దేశంలో ఆయన చెప్పినటువంటి ఒక మాట గుర్తు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన చెప్పాడు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు, ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం, విద్య, న్యాయం ఈ మూడు ఉన్నప్పుడే సమసమాజ స్థాపన జరుగుతుందని. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రానంతరం ఏ పాలకుడు ఆలోచించినటువంటి రీతిలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదలను గురించి ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో విద్యారంగంలో, వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. విద్యారంగంలో కూడా పేదవాడు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, పేదవాడు కూడా మంచి ఆలోచన చేయగలిగేటువంటి స్థితికి రావాలి, మంచి ఉద్యోగం సంపాదించుకునేదానికి పెద్దవాడికి ధీటుగా కాంపిటీషన్లో ముందుకు రావాలని అనేక విద్యా సౌకర్యాలు కల్పించి జ ఏదైతే అంబేద్కర్ గారు ఆలోచన చేశాడో ఆ ఆలోచనలను అమలు చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా ఉచిత వైద్యం ఇవ్వాలన్నటువంటి ఆలోచనలో భాగంగా వైద్య రంగంలో కూడా అనేక సంస్కరణలు తీసుకువచ్చి పేదవాడికి గొప్పగా వైద్య వసతి కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అదే క్రమంలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద విద్యార్థులు ఒక డాక్టర్ కావాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఒక హరిజనుడో, ఒక గిరిజనుడో, ఒక బలహీన వర్గాల వారో వైద్యంలో చదువుకునేదానికి, ఎంబీబీఎస్ చదువుకునేదానికి సీటు రావాలంటే కష్టపడే పరిస్థితి మనం గ్రామాల్లో చూస్తున్నాం. ఒక వాకాడు హరిజన వాళ్ళలోనో, ఒక బాలుడిపాలెంలోనో, ఏదోనా ఒక హరిజనవాడో గిరిజనవాడలో ఒక డాక్టర్ అంటే